ముందుగా అందరికీ అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. దీనిని ఫిబ్రవరి ఇరవై ఒకటి తేదీన జరుపుకుంటాము. తల్లిని గౌరవించేందుకు మదర్స్ డే ఉన్నట్లుగా మాతృభాషను గౌరవించేందుకు కూడా ఒక రోజు ఉంది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఒకటి తేదీన దీనిని జరుపుకుంటాము. ప్రపంచవ్యాప్తంగా జరుపుకోబడును. దీని వెనుక భాషావాదాలు, భాషా అనుభవాలు కృషి పడుతుంది. ధన్యవాదాలు.
రేలా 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 రే రేలా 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 రే. అడవి తల్లికి దండాలు, మా తల్లి అడవికి దండాలు. అడవి చల్లగా ఉంటే అన్నానికి కొదవే లేదు. పంట ఇంటికి వస్తే పండగ చేద్దాము. కొండల నుండి కోనల నుండి గోదారమ్మ పరుగులు చూడు, గోదారమ్మ పరుగులు చూడు. ఒంపులు తిరుగుతూ వయ్యారంగా పెనుగంగమ్మ గురకలు చూడు, పెనుగంగమ్మ గురకలు చూడు. ఏటిలోన ఊట చూడు, నీటిలోన సుగురు చూడు. అందరికీ అండగా నిలిచే అడవి తల్లి అందం చూడు.
తల్లిదండ్రుడు మీద దయలేని పుత్రుండు, పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చిదురు పుట్టదా గిట్టదా, విశ్వధాభిరామ వినురవేమ. ధన్యవాదాలు.
ఈగ ఈగ వెళ్ళిపో, ఇల్లు విడిచి వెళ్ళిపో.
శుభ్రంగా నువ్వుంటే చెప్పకుండా నేనెళ్తా.
దోమ దోమ వెళ్ళిపో, దూరంగా వెళ్ళిపో.
మురుగు నీళ్ళు లేకుంటే తిరిగైనా చూడను పో.
పో పో పో.
ధన్యవాదాలు.
చల్చల్ గుర్రం చలాకి గుర్రం కొయ్యతో చేసిన గజ్జెల గుర్రం పువ్వుల మెడలో ముద్దుగా గట్టి రంగుల హంగుల సింగారించి వీపుకు జీను సాపుగా వేసి వదిలేస్తే సరి పరిగెట్టు గుర్రం డెక్కల చప్పుడు టక్ టక్ మంటూ గజ్జెల మోతలు గల్ గల్ మంటూ విచ్చలవిడిగా విహరిస్తుంటే ముచ్చట వేయన ముద్దుల గుర్రం. ధన్యవాదాలు.
దొరలు దోచలేరు, దొంగలెత్తుకపోరు, భాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యధనంబురా, లలిత సుగుణజాల తెలుగు బాల. ధన్యవాదాలు.
దొరలు దిట్టనోరు పాప పంకిలమౌను పెద్దడు దిబ్బ సుజ్ఞాని కాళికాంబ హంస కాళికాంబ.
గడచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడవబోకు, దీపమున్న యప్పుడే దిద్దుకోవలనిల్లు, విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ.
ధనము కూడబెట్టి దానంబు సేయ తాను తినక.
దాచుగాక తేనెటీగ కూర్చి తెరువరికీయర విశ్వదాభిరామ వినురవేమ. ధన్యవాదాలు.
తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. సాగర మేఖలు చుట్టుకొని స్వరగంగ చీరగా మలుచుకొని గీతాకాలం పాడుకొని మన దేవికివ్వాలి హారతులు. గంగ జటాలన భావనతో హిమ సైన్య రూపమే నిలబడగా గలగలలాడే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే ఎందర వీరుల త్యాగబలం మన నీటి స్వేచ్ఛకే మూలధనం. వాళ్ళందరినీ తలుచుకొని జీవనయానం చేయుదమా. ధన్యవాదాలు.
ముందుగా అందరికీ అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. మనకు మదర్స్ డే ఉన్నట్టుగా మదర్స్ డే ఉన్నట్టుగా మనకు అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం అనేది ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖున ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఈ పండుగను జరుపుకోవడం జరుగుతుంది. దీనికి ఎంతోమంది భాషావాదులు, భాషాభిమానులు ఎంతో కృషి చేశారు. ఈ సందర్భంగా అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ సందర్భంగా మా పాఠశాలలో, నైరా పాఠశాలలో పిల్లలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సో పిల్లలందరూ కూడా పద్యాలు, గేయాలు, పాటలు, జానపద గేయాలు పాడడం జరిగిందనమాట. సో ఈ సందర్భంగా పిల్లలకు మరియు యాజమాన్యానికి మరియు తోటి ఉపాధ్యాయులందరికీ కూడా మరొకసారి అంతర్జాతీయ మాతృభాష దినోత్సవాన్ని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ధన్యవాదాలు.